శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం భూమి మీద పుట్టినప్పుడు ఉండే నవగ్రహ సంచారాన్ని బట్టి మన జీవితంలో జరిగిన, జరుగుతున్న, జరగబోయే మంచి చెడులు, ఆటుపోట్లు ఒక అంచనా వేస్తారు జ్యోతిష్కులు. జాతక చక్రంలో ఉన్న అన్ని గ్రహాలు చెడు చేయవు, అలాగని అన్నీ మంచి చేయవు. ఆయా గ్రహాలు ఉన్న స్థానాలు బట్టి, బలాబలాలు బట్టి, వాటి దృష్టులను బట్టి ఒక్కొక్కరి జీవితం నల్లేరు మీద బండి నడకలాగా ఉంటే మరికొందరికి సునామీలో పడవ ప్రయాణంలో ఉంటుంది. ఆ గ్రహాలకు సొంత కక్ష్యలు ఉంటాయి, అంటే ఓన్ ఆర్బిట్స్ ఉంటాయి. అంతేగాని సొంతంగా మనపైన కక్షలు, రివెంజ్లు ఉండవు. మన పూర్వజన్మల పాపపుణ్యాలను బట్టే అవిచ్చే ఫలితాలు ఆధారపడి ఉంటాయి. సరే, పుట్టినప్పుడు ఉన్న గ్రహస్థితులకు తగ్గట్టు అప్పటికి ఏవో గ్రహశాంతులు, నక్షత్ర శాంతులు, దానాలు ఏవో చేసేస్తాం. కానీ ప్రతి సంవత్సరం ఈ గురుడు మారటం, సంవత్సరంన్నరకు రాహుకేతువులు మారడం, 2.5 ఏళ్లకు శనిగారు మారటం, రోజుకి నెల నెలన్నరకి మిగతా గ్రహాలు మారటం, ఈ గోచార గ్రహచారాల వల్ల జాతకంలోని గ్రహదశలు బాగున్న ప్రస్తుత గ్రహస్థితుల స్థితిగతులను బట్టి పరిస్థితులు తలకిందులు అవుతూ ఉంటాయి. ఇలా గ్రహాలు మారినప్పుడల్లా శాంతులు, హోమాలు, దానాలు తప్పవా స్వామి అని చాలామంది అడుగుతున్నారు. ఇది ఆ కొద్దిమంది సమస్యే కాదు, అనేక లక్షల మంది పడుతున్న ఇబ్బంది ఇదే. మరి ఈ నవగ్రహాలు గ్రహచారాల్లో కలిగించే సర్వ అరిష్టాలని అరికట్టే శాశ్వత పరిష్కారం లేదా అంటే ఉంది. ఓన్లీ గ్రహచారమే కాదు, మీరు పుట్టినప్పుడు ఉన్న గ్రహస్థితిలో ఉన్న దోషాలను కూడా పోగొట్టగలిగే అద్భుతమైన ప్రక్రియ ఉంది. దత్తాత్రేయ తంత్రం 27వ పటలంలో దీనికి సంబంధించిన రహస్య తంత్ర ప్రక్రియ ఒకటి ఉంది. ఇది చాలా సులభమైన ప్రక్రియ, ఎవరికి వారే చేసుకోదగింది. పైసా ఖర్చు లేకుండా సర్వ గ్రహ అరిష్టాలు తొలగించడమే కాకుండా మహాదారిద్ర్యాన్ని తొలగించే తంత్ర ప్రక్రియ మంత్ర సాధన ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం మనకి నిత్యం మనకి కనిపిస్తూనే ఉండే చెట్ల వేర్లు, చెట్ల ఆకులు సేకరించాల్సి ఉంటుంది. అవి ఏంటి ఏంటి అనేది తెలుసుకుందాం. తెల్ల జిల్లేడు చెట్టు వేరు, ఉమ్మెత్త వేరు, ఉత్తరేణి చెట్టు వేరు, మర్రి చెట్టు వేరు, రావి చెట్టు వేరు. ఇప్పటిదాకా చెప్పిన చెట్ల వేర్లు సూర్యాస్తమయం అయ్యేలోపు సేకరించాలి. మంగళ శుక్రవారాలు కాకుండా చూసుకోవాలి. వేర్లు తీసే ముందు ఆయా చెట్లకి దండం పెట్టుకొని సర్వగ్రహ అరిష్ట నివారణార్థం నీ వేరు తీసుకుంటున్నాను క్షమించమని వృక్షానికి చెప్పుకొని ఆ వేరుని సేకరించండి. ఇప్పుడు చెప్పబోయే చెట్ల ఆకులను కూడా సూర్యాస్తమయంలోపు సేకరించండి. వాటికి కూడా దండం పెట్టుకుని ఆకులు కోయండి. జమ్మి చెట్టు ఆకులు, మామిడి చెట్టు ఆకులు, మేడి చెట్టు ఆకులు సేకరించండి. తర్వాత ఒక కొత్త మట్టి కుండ చిన్నది తీసుకొని అందులో ఆ చెట్ల వేర్లు, ఆకులు వేసి దానిపైన దేశవాళీ ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమూత్రం కొంచెం కొంచెం వేయాలి. తర్వాత గుప్పెడు గోధుమలు, బియ్యం, కందులు, పచ్చ పెసర్లు, శనగలు, బొబ్బర్లు, నల్ల నువ్వులు, నల్ల మినుములు, ఉలవలు, ఇలా నవధాన్యాలను గుప్పెడు గుప్పెడుగా ఆ కుండలో వేయాలి. తర్వాత కొంచెం పసుపు ఆవాలు, కొంచెం కల్తీ లేని తేనెను వేసి ఆ మట్టి కుండను మట్టి మూతతో మూసి శనివారం సాయంత్రం ఒక రావి చెట్టు మొదట్లో గొయ్యి తీసి ఒక అడుగు లోతున ప్రాతిపెట్టాలి. కుదిరితే అదే రావి చెట్టు కింద అక్కడే కూర్చుని ఆవు నేతితో దీపం వెలిగించి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. రావి చెట్టు కింద కూర్చోవడం కుదరకపోతే ఏదైనా శివాలయానికి వెళ్ళి అక్కడ ఈ ప్రక్రియ చేయండి. రావి చెట్టు మొదట్లో కానీ శివాలయానికి కానీ వెళ్ళి అక్కడ మొదట ఆవు నేతి దీపం వెలిగించి ఈ సంకల్పం చెప్పండి. ముందుగా చేతిలో కొంచెం నీరు తీసుకుని మీ పేరు, గోత్రం చెప్పుకొని ఇప్పుడు నేను చెప్పే సంకల్పాన్ని యథాతథంగా ఒకసారి చెప్పండి. జన్మకాలస్థిత నవగ్రహ దోష పరిహారార్థం గోచార గ్రహచార నవగ్రహ పీడా పరిహారార్థం సకల గ్రహ అరిష్ట నివారణార్థం యావజ్జీవ గ్రహపీడ నివారణార్థం మహాదారిద్ర్య హరణార్థం మహాపాతక నాశన నిమిత్తం దత్తాత్రేయ తంత్ర సాధన కరిష్యామి అని చెప్పి ఆ నీళ్లను నేలపైన విడవండి.
ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 108 సార్లు జపించండి, సరిపోతుంది. ఓం హ్రీం నమో భాస్కరాయ మమ సర్వగ్రహాణాం పీడానాశనం కురు కురు స్వాహ. ఓం హ్రీం నమో భాస్కరాయ మమ సర్వగ్రహాణాం పీడానాశనం కురు కురు స్వాహ. ఓం హ్రీం నమో భాస్కరాయ మమ సర్వగ్రహాణాం పీడానాశనం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించిన తర్వాత ఏదైనా తీపి పదార్థం, స్వీటు లేదా బెల్లం ముక్క రావి చెట్టు దగ్గర చేస్తే రావి చెట్టుకి, లేదా శివాలయంలో చేస్తే శివుడికి నివేదన చేయండి. ఇంకా మీ జీవితంలో ఎటువంటి గ్రహాల వల్ల, గోచారాల వల్ల ఎటువంటి పీడలు ఉండవు. అంతేగాక మీ దారిద్ర్యం మీరు గత జన్మల్లో ఏవైనా మహాపాతకాలు చేసి ఉంటే అవి కూడా పోతాయి. యావత్ జీవితం మీరింకా ఏ గ్రహ దోషాల కోసం, ఏ గ్రహచార దోషాల కోసం ఎటువంటి శాంతులు, దానాలు ఏమీ చేయక్కర్లేదు. ఈ ఒకే ఒక్క తంత్ర ప్రక్రియతో జన్మకాల, గ్రహచార, గోచార సకల గ్రహ దోషాలు అన్నింటి నుండి శాశ్వత విముక్తి పొందవచ్చు. ఇక ఆ చెప్పిన మంత్రాన్ని నిత్యం 27 లేదా 54 సార్లు జపించుకుంటూ ఉంటే దారిద్ర్య బాధలు కూడా ఉండవు. అతి సులభమైన మహాశక్తివంతమైన ఈ తంత్ర ప్రక్రియని చేస్తే మహాపాతకాలన్నీ నాశనమై మన జీవితం సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో తులతూగుతుంది. ఇది నా మాట కాదు, దత్తుల వారి తంత్ర శాసన వాక్యం. శుభమస్తు. జయ గురుదత్త. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.